హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. కూటమి ఓటమి పోరాడి ఓడిపోయినటువంటి పీడీఎఫ్ బలపరిచిన అభ్యర్థి కె విజయగౌరి 6 సంవత్సరాల విరామం తర్వాత మూడోసారి ముచ్చటిగా ఎమ్మెల్సీగా 710 ఓట్ల మెజారిటీతో రెండో ప్రాధాన్యత ఓటు ద్వారా విజయం దక్కించుకున్నారు గాదా శ్రీనివాసులు నాయుడు. మేధావులను మెప్పించిన ఎమ్మెల్సీ అనుకోవాల్సిందే. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రసవత్తరంగా సాగాయి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 10 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. అయితే వారిలో ప్రధాన పోటీ మాత్రం పిఆర్టీయు అభ్యర్థి గాదా శ్రీనివాసులు నాయుడు, ఏపీటీఎఫ్ బలపరుస్తున్నటువంటి అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్సీ కూటమి మద్దతు ఇచ్చినటువంటి పాకలపాటి RaghuVarma గారు, పీడీఎఫ్ అభ్యర్థి కె విజయగౌరి గారు. కూటమి ఓటమి మాత్రం ఉమ్మడి విజయనగరం జిల్లాలో చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవాలి. మునుపెన్నటూ లేని విధంగా టీడీపీ తలదూర్చింది. అధినేత ఆదేశాలు, ఆయా పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు, పార్టీ నాయకులు తిరగని చోటు లేదు. కొన్ని చోట్ల ఎన్నికల కోడ్ సైతం ఉల్లంఘిస్తూ స్కూల్లోకి వెళ్లి ప్రధానోపాధ్యాయులు కుర్చీలో కూర్చొని మరి అధికార దర్పణాన్ని చూపించారు. ఇంతలా అధికార ప్రభావాన్ని ప్రదర్శించిన కూటమి ఓటమి మాత్రం చవిచూడక తప్పలేదనుకోవాలి. ఇక అభ్యర్థి అయితే సమావేశాల పేరిట విందులు. మరో విషయం ఏమిటంటే ఒక సంఘానికి చెందిన అభ్యర్థి అని మొదట్లో సంఘం పేరుతో ప్రచారం చేసుకొని తర్వాత కూటమి మద్దతుదారునిగా తీసుకొని ప్రచారం చేసుకోవడం. అలాగే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు చేసిన ఉద్యమాలకు, నిరసనలకు మద్దతుగా నిలవకపోవడం, 6 సంవత్సరాలలో ఉపాధ్యాయుల కోసం తన గొంతెత్తి పోరాడిన అంశాలు ఒక్కటైనా లేకపోవడం, తమ సమస్యలన్నీ కూడా వాయిస్లెస్ గా అలా RaghuVarma గారి వల్లే ఉన్నాయి అని కొంతమంది ఉపాధ్యాయుల నోటి వచ్చిన మాట కూడా. ఇవన్నీ కూడా RaghuVarma గారి ఓటమికి కారణాలనుకోవచ్చు. శ్రీనివాసులు నాయుడు గెలుపుకు సామాజిక సమీకరణాలు, ప్రాంతీయత, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం కలవాడు. ఎటువంటి వారినైనా సహాయాన్ని కోరి వీలైనంత వరకు తన శక్తి మేరకు సహకరించి ఉపాధ్యాయుల సమస్యలను తీర్చడంలో దిట్టగా పేరుగాంచారు. ప్రైవేటు ఉపాధ్యాయులకు ఆయన విజయానికి వెన్నెముకగా నిలిచారని ఉపాధ్యాయుల వర్గాలు గట్టిగా వినిపించిన వాదన. ఉపాధ్యాయుల సమస్యలని శాసన మండలిలో విడిపిస్తారు అనని అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. మరి గత ఎన్నికలలో ఇవన్నీ కూడా ఆయనకు అండగా నిలవలేదా, ఎందుకు ఓడిపోయారని మీరు అనవచ్చు, అడగవచ్చు. మరి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వారికి మద్దతు ఇస్తున్నారని 2019లో ఉపాధ్యాయులు వ్యతిరేకించినప్పటికీ ఇప్పుడు మాత్రం ఆయన అవసరం ఎంతో ఉందని అభిప్రాయపడ్డారు. తెలుసుకున్న ఉపాధ్యాయులు ఆయనకు పట్టం కట్టారు, ప్రాధాన్యతను ఇచ్చారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏ సమస్య ఎదురైనా లేదా ఏదైనా ఉద్యమం చేయాల్సి వచ్చినా ముందుగా ఉపాధ్యాయ సంఘాల ద్వారానే మొదలై ఆ ప్రభుత్వంపై పోరాటం ప్రారంభమవుతుంది. ఉద్యమ సంఘాలన్నీ ఏకమై పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ఇరకాటాల పెట్టిన సంఘటనలు ఎన్నో జరిగాయి కూడా. అయితే మొదట ప్రాధాన్యత ఓటు లెక్కింపులో ఫలితం రాలేదు గాదా శ్రీనివాసులు నాయుడు గారికి. అయితే మొదటి ప్రాధాన్యత ఓటు లెక్కింపులో మాత్రం ఫలితం రాలేదు. శ్రీనివాసులు నాయుడు గారికి 7,150 ఓట్లు రావడం జరిగింది. పాకలపాటి RaghuVarma గారికి 6,790 ఓట్లు, అలాగే విజయగౌరి గారికి 5,873 ఓట్లు రావడం జరిగింది. రెండవ ప్రాధాన్యత ఓటు ద్వారా శ్రీనివాసులు నాయుడు గారికి విజయం దక్కింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయినా కానీ వారి సమస్యల పట్ల ఎటువంటి దృష్టి సారించకపోవడం వలన ఈ ఓటమికి కారణం అనుకోవచ్చు. అలాగే అభ్యర్థి యొక్క కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని ఉపాధ్యాయులు ఓట్లు వేసి ఉండొచ్చు. మేధావులు ఉపాధ్యాయులను మెప్పించాలంటే అంత ఈజీ విషయం అయితే కాదు కదా. నమస్తే, మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ గనక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ అయితే ఫాలో అవ్వండి. నమస్తే.